హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసు విడల. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు రాహుగ్రస్త చంద్రగ్రహణం రానుంది. ఈ సందర్భంగా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమాలు, నిబంధనలు, అలానే చేయవలసిన దానాల గురించి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. Mangalagiri శివాలయ అర్చకులు బ్రహ్మశ్రీ తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి గారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యావన్ మంది భక్త మహాశయులకు తెలియచేయటం ఏమనగా, ఈ సంవత్సరం భాద్రపద మాసంలో అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం చంద్రగ్రహణం అందరికీ తెలిసిన విషయమే. ఈ చంద్రగ్రహణములో చేయవలసిన నియమాలు, చంద్రగ్రహణంలో ఆచరించుకోవలసిన యొక్క విధానములు, దాని యొక్క సారాంశాన్ని మనం తెలుసుకొని అందరూ ఆచరించాలని, అందరూ తరించాలని కోరుకుంటూ చెబుతున్నాము. ఏమనగా, ఈ సంవత్సరం భాద్రపద మాసంలో శుద్ధ పున్నమి రోజు అనగా పౌర్ణమి రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషముల నుండి మరియు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషముల వరకు, మూడున్నర గంటల వరకు ఈ పరిపూర్ణమైన చంద్రగ్రహణము ఇది భారతదేశంలో అందరికీ కనిపిస్తుంది. అందరూ ఆచరించుకోదగ్గ యొక్క శాంతి విధానము ఏమిటయ్యా అంటే, ముఖ్యంగా ఈ చంద్రగ్రహణము నక్షత్రం ఉన్నవారే ఆచరించాలనలేదు, అందరూ ఆచరించుకోవచ్చు. శతభిష నక్షత్రం పూర్వాభాద్ర మూడు పాదాలు కలిపితే ఇది కుంభరాశి. ఈ యొక్క ఈ నక్షత్రాలకి ఈ కుంభరాశి గలవారికి ముఖ్యముగా శాంతి విధానం తప్పకుండా ఆచరించుకోవాలి. వాటిపై అనేక దుష్ప్రభావాలు కూడా ఇటువంటి కిరణాల వల్ల కానీ లేదా ఆ గ్రహ వీక్షణాల వల్ల కానీ దుష్ఫలితాలు ఆచరించుకుంటే సత్ఫలితాలు కూడా శాంతి విధానం వల్ల కలుగుతుందని చెప్పబడుతుంది శాస్త్రం. ఏమిటయ్యా అంటే, ఈ యొక్క అర్ధరాత్రి వేళ చాలామంది కూడా అనేక రకాలుగా ప్రాంతాలలో సంచరిస్తూ ఉంటారు. నక్షత్రం జాతకం తెలిసి తెలియక ఉంటారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించుకోవాలి. ఎందుకంటే కలుషితమైన కాలుష్యంలో ఈ వాతావరణంలో ఉన్న ఆ యొక్క చంద్రగ్రహణం యొక్క విషతుల్యమైన పదార్థాలతో రసాయనిక పదార్థాలు ఈ వాతావరణంలో ప్రసరించబడుతుంది. కాబట్టి తినుబండారాలు కానీ పానీయములు కానీ ఏదీ సేవించకూడదని ఆ ఒక్క రాత్రి మాత్రం అందరికీ తెలియచేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క చంద్రగ్రహణము రాహుగ్రస్తములో చంద్రగ్రహణము అంటే చంద్రగ్రహణము సూర్యగ్రహణాలు ఎంత బలమైనవో ఎంత పెద్దగుంటాయో మీ అందరికీ తెలుసు. వాటిని కూడా హరింపచేసే శక్తి రాహుకేతు గ్రస్తాలకే ఉంటుంది. ఈ సంవత్సరం ఈ చంద్రగ్రహణము రాహుగ్రహస్థము అంటే రాహుగ్రస్తం నోటికి ఎంత పడుతుందో, ఎంత పెద్దదిగా ఉంటుందో, ఎంత భక్షిస్తాడో దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. ఈ రాహుగ్రస్తం ఆ చంద్రుణ్ణి భక్షిస్తున్నప్పుడు ఆ యొక్క ఒక్కొక్క భాగము ఆయన కడుపులోకి వెళుతున్నప్పుడు, భక్షించేటప్పుడు, తినుబండారాలాగే అది సేవిస్తున్నప్పుడు ఆ యొక్క నోటి యొక్క ప్రక్కన ఉన్న దంతల యొక్క ఉన్న విషతుల్యాలు కూడా మన భూమండల ప్రపంచం మీద వ్యాప్తిస్తుందని పెద్దలు చెబుతున్నారు. కలుషితమైన కాలుష్యంలో ఉన్న యొక్క రసాయనిక పదార్థము మన మీద కానీ లేకపోతే ఈ యొక్క వాతావరణంలో కానీ ఈ గాలిలో కానీ సంచరించేటప్పుడు అనేక వ్యాధులకి కానీ అనేక రకాల బాధలతో కానీ ఈ గ్రహ వీక్షణాలు దుష్ఫలితాలు ఇవ్వడానికి మరొక మార్గం కలుగుతుంది. కాబట్టి దీనికి ఏమిటయ్యా తరుణోపాయం అంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీ సోదరీమణులు ఆచరించుకోవాల్సింది. ఆ నక్షత్రం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆచరించాలంటే ఏమిటయ్యా అంటే చక్కగా వారి ఇళ్లల్లో ఏ దేవుడి మందిరంలో కానీ ఇంట్లో కానీ కూర్చొని నిద్రపోవాల్సిన పనేమి లేదు, భయభ్రాంతులకు గురి కావాల్సిన అంతకంటే పనేమి లేదు. ఆ యొక్క ప్రాంతాలలో బయట వారు బయట కానీ బయట ఏదైనా దూర ప్రయాణాలు కానీ ఎక్కడైనా ప్రయాణం చేయకుండా ముఖ్యంగా గర్భిణీ స్త్రీ సోదరీమణులు తన ఇళ్లల్లో దేవుడి మందిరంలో కూర్చొని ఏదైనా సరే ఒక గ్రంథం, ఏదైనా రామాయణం కానీ భారత కానీ భాగవత కానీ ఏదైనా హనుమాన్ చాలీస్ కానీ రామనామం కానీ ఏదైనా మనసులో స్మరణ చేసుకుంటే ఆ గ్రహ వీక్షణాలు వీళ్ళపై పడకుండా చక్కని సత్సంతానము కలుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఆ మూడు గంటలు ఎటువంటి అన్నపానీయాలు అల్పాహారములు సేవించకుండా ఉండాలి. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటలోపే మనము కూడా అల్పాహారము కానీ భోజన సదుపాయాలు కానీ ఒంటి గంట లోపే మధ్యాహ్నం పూర్తి చేసుకోవాలి. మనకి ఏడో తేదీ ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఆదివారం గుర్తు పెట్టుకోవాలి. ముఖ్యంగా సేవించుకున్న స్నానము చేసి మళ్ళీ పట్టు స్థానము విడుపు స్థానము రెండు ఉంటాయి. చంద్రగ్రహణం పట్టే ఆరంభంలో రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఆ యొక్క ప్రాంతంలో స్వామివారి అంటే సోముడు అంటే చంద్రుణ్ణి భక్షించడానికి రాహువు పట్టు స్థానం అంటారు. ఆరంభంలో స్నానం చేయటం, విడుపు స్థానం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములకు అంటే ఒకటిన్నరకి ఒక నాలుగు నిమిషాలు ఎక్కువగా ఉన్నా పర్వాలేదు. ఆ సమయంలో మళ్ళీ మో మోక్ష స్థానం అంటే విడుపు స్థానం చేస్తే ఆరంభంలో అంతంలో స్నానం చేస్తే ఆరంభంలో చేసే యొక్క స్నానము మనకున్న ఎనర్జీ దుష్ఫలితాన్ని రాకుండా అంతంలో చేసే మన ఎనర్జీని ఉత్సాహాన్ని కలిగించేది. ఆ విధంగా చేసి మరుసటి రోజున అనగా ఎనిమిదవ తేదీ హిందువారము సోమవారం నాడు ఈ శాంతి నక్షత్రం ఉన్నవారే కాకుండా మిగతా వారు కూడా మీ ప్రక్కన అందుబాటులో ఉన్న దేవాలయంలో కానీ వారి దేవాలయంలో అర్చన చేసే పూజారి స్వాములు కానీ పౌరోహితులు కానీ ఇంటి బ్రహ్మగారిని అడిగి దాన ధర్మాదులు ఆచరించుకోవాలి. ముఖ్యంగా శర్మిషా నక్షత్రం గలవారు, పూర్వాభాద్ర నక్షత్రం గలవారు, ఈ కుంభరాశి గలవారు జపదాన తపోధర్మములు యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీష యజ్ఞం కానీ, దానం కానీ, ధర్మం కానీ ఏదైనా వాళ్ళు నదీ తీరంలో చేస్తే ఇంకా మంచిది. ఒక్క విడిగా ఉన్నప్పుడు వెయ్యి సార్లు చేస్తే ఆ రోజు లక్ష సార్లు చేసినంత ఫలితం వస్తుందని చెప్పబడుతుంది ఎవరైనా సరే. కాబట్టి ముఖ్యంగా నక్షత్రం ఉన్నవారు చేయాలి. కాబట్టి ఆ సమయంలో వారికి ఇష్టమైన ఆమ్నాయ మంత్రాలు గురుపదేశంతో చేసినవి కానీ, గాయత్రి మంత్రము కానీ, లేదా పంచాక్షరి మంత్రం కానీ, ఏదైనా రామాయణం కానీ, భగవద్గీత కానీ, విష్ణు సహస్ర పారాయణము కానీ, లలితా సహస్రం కానీ వారికి తోచినట్లు యథావిధిగా, లేదా రామనామైనా సరే చెప్పుకొని, లేదా మీ బ్రహ్మగారి చేత, పురోహితుడి చేత, అర్చకుల చేత జపశాంతులు చేయించుకొని మరుసటి రోజున ఈ గ్రహణ మోక్షం కాలం అయిన తర్వాత సోమవారం ఎనిమిదో తేదీన దేవాలయానికి వెళ్ళి బియ్యము, మినుములు ఒక రాగి పాత్రలో ఆవు నెయ్యి, మరి యొక్క వెండి ప్రతిమలో ఉన్న చంద్రబింబము, వస్త్రము, అనేక ఫలములు, కూరగాయలతో సహా బ్రహ్మగారిని అడిగి ఈ దానాలు జరిపించుకున్నచో ఆ యొక్క గ్రహవీక్షణాలు తొలగిపోతాయని, దుష్ఫలితాలు పోతాయని శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషణ. చాలామంది కొంతమంది ఏమంటుంటారంటే, అయ్యా దేవాలయాల్లో అన్ని మూసివేస్తూ ఉంటారు, దేవాలయానికి మూసివేయడానికి ఈ యొక్క చంద్రగ్రహణానికి సంబంధం ఏమిటి అంటుంటారు. సంబంధం ఏమీ లేదు. దేవాలయాన్ని మూయటానికి మన కోసం, దేవుని కోసం కాదు. భగవంతుని సేవ చేసే అర్చక స్వాములు కానీ, వేదపారాయణ చేసే పండితులు కానీ, అధ్యయనం చేసే అధ్యాపకులు ఎవరైనా అక్కడ ఉన్నప్పుడు స్వామివారికి అక్కడ వారి యొక్క సొంత అనుష్ఠానమును జపదాన ధర్మాదులు చేసి ఆ దేవాలయంలో పరిరక్షించడానికి, ఆ యొక్క ఎనర్జీని తెచ్చుకోవడానికి, ఆ యొక్క మంత్రబలాన్ని వాళ్ళు ఇంకా సిద్ధింప చేసుకోవడానికి ఒక్క వెయ్యి చేస్తే లక్ష ఫలితాలు వస్తాయంటారు. అది చేసుకొని మళ్ళీ మరుసటి రోజు దేవాలయాన్ని శుద్ధి చేసి దేవాలయానికి మళ్ళీ అర్చన విధానాన్ని పునఃప్రారంభించడానికి ఒక మార్గం. రెండో మార్గం ఏంటంటే, దేవాలయాలు మూయకుండా ఉంటే దేవాలయాల్లో దేవునికి కాదు ఈ గ్రహణం, దేవాలయం వచ్చే భక్తులు తీసి ఉంచితే అనేక మంది తెలిసిన వాళ్ళు, నక్షత్రం ఉన్నవాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటారు. ఆ యొక్క దేవాలయంలో దర్శనం కోసం వెళ్ళేటప్పుడు అనేక మంది రద్దీగా ఉండేసరికల్లా ఆ విషతుల్యమైన చంద్రగ్రహణం యొక్క ప్రసరించబడుతున్న ప్రసారంతో ఉన్న విషతుల్యమైన రసాయనిక పదార్థం కానీ, కలుషితమైన కాలుష్యం వల్ల కానీ, వీళ్ళ వల్ల కాస్త దుష్ఫలితాలు ఈ గ్రహాల వల్ల అనేక ప్రభావాలు కలిగి అనారోగ్యానికి పాలవుతారని సూచన. ఇందులో మనం చెప్పింది కాదు, శాస్త్రశ్చ గురువాక్యశ్చ సత్యబుద్ధ్యావధారణ తస్తా శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం. కార్యం ఇది చెయ్యకూడదు, అది చెయ్యాలి అన్నది ధర్మశాస్త్రం యతీశ్వరులు మునీశ్వరులు చెప్పిన మాట. ఈ విధంగా తప్పకుండా ఈ శాంతి విధానము ఆచరించుకొని ఈ చంద్రగ్రహణం రోజున మిగతా వారు కూడా ఎక్కడైనా వారు నదీ తీరంలోకి వెళ్ళి శిరస్నానమును ఆచరించి ఆ యొక్క గ్రహణకాలం పట్టుకాలం నుంచి మోక్షకాలం వరకు వారి యొక్క భగవత్ నామస్మరణ చేసుకుంటే ఆ యొక్క సంవత్సరం ఎంతవరకు చెయ్యాలో వారి జాతకంలో జన్మశని, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ద్వాదశ ఏ స్థానంలో శని సంచారం చేసే ప్రభావము కానీ, లేదా ఏదైనా ఏ గ్రహాలైతే వాళ్ళకి దోష పరిహారాల కోసం చేసుకుంటే ఆ గ్రహాల దోషాలు తొలగిపోయి చక్కగా వారికి సత్ఫలితాలు వస్తాయని చెప్పబడుతుంది. ఇందులో ఏమని చెప్పబడుతుందా? సూచికంతి మహేణ మనీషణ అంటే ఏంటంటే గ్రహాల యొక్క ఫలములు వాటి యొక్క చారలు మనుషుల మీద ఎక్కువగా ప్రభావం ఇస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి వీటి యొక్క సూచనలు మనకు కనిపించనిది ఈ గ్రహ యొక్క వీక్షణాలు. కాబట్టి మనకి కనబడకుండానే తెలియకుండా ఎన్ని పూజలు చేసినా, ఎంత ధనమున్నా, ఎంత బలమున్నా, ధనబలమున్నా, జనబలమున్నా, భుజబలమున్నా, ఎంత ఉన్నా కానీ, బుద్ధిబలం ఉన్నా కానీ, కాబట్టి కాలాన్ని ఆపలేరు, వచ్చే మృత్యువుని ఎవరూ ఆపలేరు. ఎంత ధనబలం ఉన్నా కానీ మనకు వచ్చిన విధివ్రాతను కూడా తప్పించలేరు. అవశ్య మనభోక్తవ్యం కృతం కర్మ శుభం శుభం. మనం వండించిన మన వండిన పదార్థాలు మనం వండిన మనం తింటామో లేదో, మన కష్టపడి సంపాదించిన రూపాయి మనకు అందుతుందో లేదో తెలియదు, కానీ మన కర్మ మాత్రం విడిచిపెట్టదుండో. గ్రహాల యొక్క ప్రభావం దాన ధర్మాల వల్ల లోపం కానీ, తల్లు తల్లిదండ్రులు చేసిన యొక్క పాపకర్మములు కానీ, మనం దుర్భాషలు ఆడటం వల్ల కానీ, నింద వల్ల కానీ, పరనింద వల్ల కానీ, ఎటువంటి దోషాలు ఉన్నా కానీ ప్రాయశ్చిత్తపూర్వక ఈ చంద్రగ్రహణం రోజున శాంతి ఆచరించుకుంటే లక్ష ఫలితాలు పొందుతాయి. గతం పాపకర్మములు విడిచిపెట్టి మళ్ళీ సత్కర్మములతో జ్ఞానమోక్షం కలుగుతుందని ఈ శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి ఈ సంవత్సరం చంద్రగ్రహణమును అందరూ ఆచరించుకునే వారికి ఒక మరియు సూచన ఏమిటంటే, చాలామంది ఇళ్లల్లో కూడా అనేక రకాలుగా ఎంత వాస్తు బాగున్నా, కుటుంబం ఎంత బాగున్నా, ఎన్ని సిద్ధాంతులు చెప్పినా మాకంతా విధి వైపరీత్యం వల్ల అన్ని ఖర్చులు, అన్ని రోగాలండి అని బాధపడుతూ ఉంటారు మా దగ్గరకు వచ్చి. అప్పుడు ఈ గ్రహణాలే యొక్క ప్రభావం మీరు తెలుసుకోవాలి, అంతేగాని ఇంక ఏది ఆలోచన పెట్టుకోకూడదు. మీ యొక్క బ్రహ్మగారిని కానీ, అర్చక స్వాములు కానీ, పురోహితులు కానీ వెళ్ళి వారి వెళ్ళ వద్దకు వెళ్ళి కుశలుకు, కుశ అంటే దర్భ, దర్భ పుల్లలు తీసుకుని మీ ఇళ్లల్లో ఇంటి పైకప్పులో కానీ, ఇంటి యొక్క అలమరలో కానీ, మీ యొక్క గృహోపకరణములు గృహపాత్రలలో కానీ దర్భ ముక్కలు వెయ్యాలండి. మూడు గదుల్లో మన యొక్క నిద్రిస్తున్న బెడ్రూముల్లో కానీ అక్కడక్కడ వెయ్యాలండి. వేసిన తర్వాత మరుసటి శుభ్రం చేసుకొని దేవుని పటాలు శుభ్రం చేసి ఆ దర్భ పుల్లలు తీసి చక్కగా యథావిధిగా బొట్లు పెట్టుకొని అలంకారం చేసుకొని మళ్ళీ పూజ ప్రారంభం చేస్తే మీరు వంద రెట్లు ఫలితాన్ని పొందుతారు. మీరు సంవత్సరం మొత్తం రోజు నిత్యకర్మానుష్ఠానంతో ఉపాసన ఉండి ఎంత బాగా చేస్తారో పూజలు, దాని ఫలితాన్ని ఒక్క చంద్రగ్రహణం రోజున యొక్క ఆచరణ వల్ల మీకు కలుగుతుంది. కానీ దర్భపుల్ల లేని వారు గరిక పుల్ల అయినా సరే తీసుకొని వేసుకోవచ్చు. చక్కగా ప్రొద్దున్నే శిరస్నానం చేసుకోవచ్చు. అందులో కూడా దర్భపుల్ల వేసుకోవచ్చండి. మన పాత్ర నీటి పాత్రలో కానీ, ఒక డ్రమ్ములో కానీ, ఒక బకెట్లో కానీ, నీటి తొట్టిలో కానీ వేసుకొని స్నానం చేసిన ఆ యొక్క దర్భ పుడక వల్ల విషసర్పాలు కూడా కలుషితమైన కాలుష్యాన్ని నివారింపజేస్తుంది. ఏమిటయ్యా ఈ దర్భకి వాటికి సంబంధం అని అడగవచ్చు. ఏమిటంటే ఒకానొక సమయంలో విజయదశమి నాడు దేవతలు దానులు దానవులంతా కలిసి వాసుకి పట్టుకొని కవ్వంతో మదనం చీలిస్తే ఆ క్షీరసాగర మదనంలో ఈ యొక్క ఆలాహలము, కామధేనువు, కల్పవృక్షము ఉద్భవించింది. అందులో ఒక అమృత కలశం ఉద్భవించింది. దేవతలంతా ఆ అమృత కలశాన్ని ఎవరైతే తస్కరించుకుపోతారో భయభ్రాంతులతో ఎత్తుకుపోకుండా ఒక గుట్టలో పుట్ట దగ్గర పెట్టారు. దాని చుట్టూ దర్భలు ఉన్నాయన్నమాట. ఆ పుట్టలో పెడితే ఎవరికి దానవులకి కనపడకుండా ఉండటం కోసం, దేవతలకు అర్పించడం కోసం తగు జాగ్రత్తలతో వ్యవహరిస్తే కొంత ఘడియల తర్వాత ఆ పుట్టలోంచి ఒక పాము వచ్చింది. ఆ పాము తలకాయకి తగిలి ఆ కలశం రుల్లిపోయింది. ఆ అమృతం మొత్తం కలశం మొత్తం దర్భల మీద పడిపోయింది అనుభవం జాలు వారిన అమృతం మొత్తం. అప్పుడు దాని యొక్క శ్వాస పీల్చేసరికల్లా ఆ యొక్క సర్పానికి అమృతతుల్యమైన పదార్థాన్ని స్వీకరించడం నాకటం మొదలుపెట్టిందండి. ఆ జిహ్వతో స్వీకరించి ఆస్వాదించడం వల్ల ఆ దర్భలు చాకుల్లాగా బాణాల్లాగా ఉంటాయి కదా, ఆ యొక్క పాము స్వీకరిస్తే ఆ పాము నాలుక రెండు భాగాలకు చీల్చిపోయినాయన్నమాట, రెండు కూరలుగా తయారైనాయన్నమాట. అప్పటి నుంచి ఆ దర్భ చూస్తే విషసర్పాలకి భయం, ఏ సర్పానికైనా భయమే. అలాంటిది ఈ విషసర్పంతో కూడిన చంద్రగ్రహణాన్ని పట్టిన రాహుగ్రస్తం ఉన్న సర్పము కూడా ఈ యొక్క దర్భ వల్ల మన విషతుల్యాలు వస్తూ ఆగిపోతాయి. అందుకని యజ్ఞం చేసేటప్పుడు కూడా శ్రీరామచంద్రమూర్తి వాల్మీకి విశ్వామిత్రుల వారి చేత చూస్తున్న హోమంలో చుట్టుపక్కల మన యజ్ఞంలో దర్భలు వేస్తాము. ఈ దర్భలు వేయటం వల్ల ఏంటంటే అనేక రాక్షసులు, ఎముకలు, రక్త మాంసాలు అందులో ఆ భంగపరచడానికి యజ్ఞాన్ని విఘ్నపరచడానికి చేస్తున్నారు. కాబట్టి ఈ దర్భలు ఉంటే శస్త్రాయుధాలుగా వచ్చి రక్షిస్తాయని ఈ యొక్క దర్భపుల్లల యొక్క అర్థం. కాబట్టి అందరూ ఆచరించుకొని ఈ చంద్రగ్రహణం రోజున దాని యొక్క సారాంశాన్ని మీ బ్రహ్మగారు కానీ మీ పురోహితులు కానీ లేదా దేవాలయంలో మమ్మల్ని సంప్రదించిన అందరికీ తరుణోపాయం, అందరికీ ఉచితంగా ఈ దర్భ కుశలు కూడా సమర్పిస్తానని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి తెలియజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం తత్సత్.